మీరు వెళ్ళండి.
అవును.
నాయనా, ఆ స్థలములో ప్రభువా, నాయనా, మరి ప్రభువా, నీ గొప్ప కార్యములు జరిగించండి దేవా.
Yes, Lord. Amen. Amen.
నీ దాసుడు ప్రభువా నాయన నరేంద్ర గారు నాయన ఎంతో ప్రయాసపడి ప్రభువా, ఆ యొక్క మరి తండ్రి నాయన కుటుంబ ఆశీర్వాద రక్షణ కూడికను ప్రభువా అయా మీరు జయప్రదము చేస్తున్న దేవానికి స్తోత్రములు తండ్రి నాయన. పరిస్థితులన్నిటిని నాయన తారుమారు చేస్తున్న దేవా, నీకు స్తోత్రములు నాయన. ఊహించని రీతిగా ప్రభువా అయా రిజల్ట్స్ వచ్చును గాక అని ప్రార్థిస్తున్న దేవా. నాయన, అనేకులు పట్టబడాలి ప్రభువా, అనేకులు మార్చబడాలి ప్రభువా, అనేకుల హృదయాలు నాయనా మరి తండ్రి కదిలింపబడాలి తండ్రి నాయన. నీ దాసుడు పడిన ప్రతి ప్రయాసము ప్రభువా వ్యర్థము కాదు నాయన. అయా బహుగా నాయన మీరు ఫలింపజేస్తున్నారని నమ్ముచున్నాం దేవా, నీకు స్తోత్రములు తండ్రి నాయన. తన సంఘాన్ని అయా, తన బిడ్డలను నాయన అయా, తనతో కలిసి నాయన అయా ఈ యొక్క ఏర్పాట్లన్నిటినీ ప్రభువా అయా మీరు గొప్ప ఘనముగా నాయన ఈ రాత్రి నాయన మరి తండ్రి మీరు మలుస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ప్రభువా నాయన, మాకంటే ముందుగా మీరు అక్కడికి వెళ్ళారు, అందుని బట్టి నీకు స్తోత్రాలు తెలియజేస్తూ మేమందరం వెళ్తుండగా మాతో మీరుండి నాయన మహిమ పొందే రీతిలో కార్యము చేయమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో ప్రార్థించి స్తుతిస్తున్నాం తండ్రి.
Amen. Amen.